సీట్లు ఖరారు అయ్యి మొత్తం ఖరారు అయితే అయిపోయింది. ముందు ఖరారు అయితే అప్పుడు ఇటు తిరిగి ఇటు తిరగన్నా.
గతంలో ముప్పై ఐదు సంవత్సరాల బట్టి నంద్యాల వరదారెడ్డి గారికి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాము. ఆయన కొన్ని కారణాల వల్ల ఆయన టికెట్ రాని విధానంలో మేము మాకు వచ్చి మేము పక్క పోయింది పక్క పోవడం అనేది జరిగింది గతంలో. మళ్ళీ ఇప్పుడు ఆయనకు టికెట్ వచ్చి టికెట్ వచ్చిన సందర్భంలో మళ్ళా తెలుగుదేశం టికెట్ చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిన సందర్భంలో మళ్ళీ ఆయన ఆయన నిజాయితీపరుడని, ఆయన మంచి ఆనెస్ట్ అనే ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరుగుతుంది. వరదారెడ్డి వరదారెడ్డి వెనక మట్టిపోవడం జరుగుతుంది. మేమంతా మా మా బంధువర్గం మాదిరి చాలా ఒక అన్నదమ్ముల మాదిరి ఒక కుటుంబం మాదిరి ఉండాం మేము గతంలో వచ్చి బాగా చాలా మా మీద బాగా మంచి అభిప్రాయం ఉండేది ఆయనకు. మమ్మల్ని అంటే చాలా గౌరవంగా చూస్తున్నాడు. ప్రతి ఒక్కరిని పోయిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ సొంత అన్న అన్నదమ్ముల పిల్లల మాదిరి చూసుకుంటూ గతంలో బాగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు నుంచి అట్లే ఉంటా అనే ఉద్దేశంతో ఆయన వెనకమట్టి నడచాలని అడుగుజాడల్లో నడచాలని నిర్ణయం తీసుకున్నాం. రామచంద్రారెడ్డి రామచంద్రారెడ్డి గురిజాల రామ్మోహన్ రెడ్డి, రెడ్డి బొత్సు హరిబాబు రెడ్డి, బొత్సు నాగార్జున రెడ్డి, బొత్సు బాలనారెడ్డి, అంటే మా మన సుబ్బారెడ్డి పేరు పేరు ఆవుల సుబ్బారెడ్డి, మా కార్యకర్తలు ఉండేవాళ్ళు, చేనేత వాళ్ళు అందుకు దండిగా మంది ఉన్నారు. వాళ్ళ సందర్భంలో అన్ని దగ్గర దగ్గర ఒక వంద కుటుంబాలు అంతే.